Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ టైంలోకి ఏవైనా వేడివేడిగా తినాలి అనిపించినప్పుడు చాలా క్విక్గా అండ్ టేస్టీగా బఠానీ మసాలా చాట్ని అయితే రెడీ చేసేసుకోవచ్చండి ఇంట్లో ఉన్న వాటితోనే. ఈ బఠానీ చాట్ కోసం ఫస్ట్ పచ్చి బఠానీలను అయితే నేను ఇక్కడ తీసుకున్నానండి. ఎండు బఠానీలను తీసుకునే వాళ్ళైతే కనుక ఓవర్ నైట్ నానబెట్టుకుని తీసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ బఠానీలోకి పొట్టు తీసుకుని కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకుని అందులోనే కొద్దిగా సాల్ట్, వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. కుక్కర్లో 3 are 4 whistles పెట్టుకుంటే సరిపోతుందండి. అదే పచ్చి బఠానీలు తీసుకునే వాళ్ళైతే కనుక 2 విజిల్స్ పెట్టుకుంటే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ బఠానీలని ఒక బౌల్లోకి అయితే కొద్దిగా తీసుకుని సపరేట్గా పెట్టేసుకోండి. ఒక పావు వంతు తీసుకుని పక్కకు పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మిగిలిన ఆలు బఠానీలని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. వీటిని మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా కోర్సుగా ఉండేలాగా చూసుకుని మ్యాష్ చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న బఠానీలని కూడా ఈ బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. జీలకర్ర బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే 2 లేదా 3 పచ్చిమిర్చిల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి టమాటో తొందరగా కుక్ అవ్వటానికి ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని వీటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటి మీద మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని కొంతసేపు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా టమాటోలు అన్నీ బాగా స్మూత్గా అన్నీ కూడా బాగా మగ్గిపోయేంత వరకు కూడా కుక్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. అండ్ అలానే హాఫ్ టీ స్పూన్ కారం, అలానే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అండ్ అలానే 1 టీ స్పూన్ చాట్ మసాలా, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా వేసుకుని ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా కలిసే విధంగా లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం కచ్చాపచ్చాగా మ్యాష్ చేసుకుని తీసుకున్న ఆలు బఠానీలని వేసేసుకుని ఇవన్నీ కూడా మసాలాలు బాగా పట్టే విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. మరి వాటర్ లాగా కాకుండా కొద్దిగా గ్రేవీ లాగా ఉండేలాగా వాటర్ని వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇందులోకి సాల్ట్ తక్కువగా ఉంటే కొద్దిగా వేసుకుని మూత పెట్టి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో 5 లేదా 10 నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకుని అన్నిటినీ కూడా కలిపేసుకుని తీసేసుకుంటే మనకి బఠానీ మసాలా చాట్ అయితే రెడీ అయిపోయినట్టే అండి.
అంతే అండి, మనకి ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా బఠానీ మసాలా చాట్ని రెడీ చేసుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఉన్న స్నాక్ రెసిపీస్ అన్నిటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చూడండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.